KM super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా 20 సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, 24 గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి KM super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
Down down Prasanna, down down Prasanna.
వాళ్ళందరూ రమ్మన్నా.
డిపిఆర్ దంపతుల నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ!
చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి.
నా పేరు కాలంశెట్టి వెంకట కిషోర్, బుచ్చిరెడ్డిపాలెం టౌన్ యూత్ అధ్యక్షుడిని. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏ విధంగా అయితే మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడారంటే, సభ్య సమాజం తలదించుకునే విధంగా ఒక ఆరు సార్లు ఎమ్మెల్యేగా అయిన వ్యక్తి ఈ విధంగా మాట్లాడడం అనేది కనీసం కూడా విలువలు లేకుండా ఒక ఆడ మనుషులు మహిళల పట్ల ఎంత విలువలు లేకుండా మాట్లాడాడంటే ఈరోజు రాష్ట్రం అంతా చూస్తూ ఉంది. కనీస విలువలు లేకుండా ఒక చదువుకోని వ్యక్తి మాట్లాడే, ఒక అక్షరాస్యత లేని వ్యక్తి మాట్లాడే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. వ్యక్తిగత జీవితాల మీద ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. రాజకీయ విధానం రాజకీయంగా మాట్లాడాలి. అభివృద్ధి చేస్తే అభివృద్ధి చేశారని చెప్పాలి, చేయకపోతే అభివృద్ధి చేయలేదని చెప్పాలి. మీరు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు విమర్శిస్తారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారం ఉన్న వాళ్ళ మీద ఎవరైనా కూడా విమర్శిస్తారు. అంతేగాని వ్యక్తిగత విధానాల మీద ఎవరు కూడా విమర్శించకూడదు. విమర్శించే పద్ధతి ఇది కాదు, మాట్లాడే భాష ఇది కాదు. మా అమ్మ, మా కోవూరు అమ్మ ప్రశాంతమ్మ, మా ప్రశాంతమ్మ మీద, ప్రశాంతమ్మ మీద ఈ విధమైన భాషా పదజాలంతో మాట్లాడడం అనేది సరికాదు. ఈరోజు రాష్ట్రం అంతా చూస్తూ ఉంది. మీరు ఏ విధమైన పదజాలంతో మాట్లాడారో ఆ విధమైన పదజాలం సరైనది కాదు. సరి చేసుకోండి, మార్చుకోండి, పద్ధతి మార్చుకోండి, విమర్శించండి. ఏ విధమైన విధానం మీద విమర్శించాలంటే, ఒక పని చేశారా రాజకీయంగా విమర్శించండి, అంతేగాని వ్యక్తిగత విధానం మీద, ఆమె జీవితం మీద మీకేం అవసరమయ్యా? నీకెందుకు అంత పర్సనల్ ఇంట్రెస్ట్? నీ వ్యక్తిగత జీవితం మీద ఆమె ఇంట్రెస్ట్ పెట్టలేదు కదా, నీకేం అవసరం? మాట్లాడాలి నువ్వు రాజకీయంగా. నువ్వు ప్రతిపక్ష నేతగా నువ్వు విమర్శించు, మాజీ కోవూరు శాసనసభ్యుడిగా నువ్వు మాట్లాడు, అంతేగాని వ్యక్తిగత జీవితం మీద మాట్లాడకూడదు. నువ్వు ఏ విధంగా మాట్లాడావో ఈరోజు రాష్ట్రం అంతా చూస్తూ ఉంది. నిన్ను ప్రతి ఒక్కరు విమర్శిస్తున్నారు. ఈరోజు మీ తల్లికి చూపి నువ్వు మాట్లాడిన వీడియో అందరూ చెప్తా ఉన్నారు. మీరు మాట్లాడింది, నువ్వు మాట్లాడింది మీ తల్లికి చూపి, మీ భార్యకి చూపి, వాళ్ళే నీకు చెప్తారు సమాధానం. ఈ విధంగా మాట్లాడకూడదు అని. ఒక ఆడ మనిషి, ఆమె వ్యక్తిగత జీవితం ఏదైనా సరే, ఈరోజు ఆమె గౌరవ పదవిలో ఉంది, గౌరవంగా ఉన్నారు వాళ్ళు. వాళ్ళ మీద నువ్వు బురద జల్లే విధానం చేస్తున్నావు, బురద జల్లే విధానం నువ్వు చేస్తున్నావు, బురద నీ మీద చల్లుకుంటున్నావు.
గాలిలోకి ఊస్తే అది నీ మొహం మీదే పడుతుంది. ఆ విధంగానే నువ్వు బతుకుతా ఉన్నావు. గాలిలోకి ఊస్తే నీ మీదే పడుతుంది. నీకే చెప్తున్నా ప్రసన్న, గాలిలో కూస్తే నీ మీదే పడుతుంది, కింద వస్తే నేల మీద పడుతుంది. వాళ్ళు దైవాంశ సమ్మూతులు. వాళ్ళని నువ్వు ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు, మార్చుకో. ఈరోజే నీ మీద కేసు కూడా బుక్ చేస్తున్నారు. నువ్వు రాత్రి లేకపోతే రేపు పొద్దున జైలుకు పోవడం గ్యారంటీ. నీకు కోవూరు నియోజకవర్గంలో రాజకీయ భవిష్యత్తు శూన్యం, శూన్యం. ఇది మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో. నా పేరు కాలంశెట్టి వెంకట కిషోర్, గుర్తుపెట్టుకో. పత్రికా.